Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends ఈరోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నా. ఒంగోలు జాతి చరిత్రలోనే ఈ గిత్త ఆడినటువంటి పందాలు ఇంతవరకు ఏ గిత్తే కానీ ఆడలేదండి. వ్యవసాయంలో ఉండి ఇన్ని పందాలు ఆడినటువంటి గిత్తను మీకు పరిచయం చేస్తున్నా. Dash and dynamic star Kunduru Ram Bhupal Reddy గారు, గుంపర్మాందినే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తను, బోడి గిత్తను మీకు పరిచయం చేస్తున్నానండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు బోడిగిత్తను మొదటిగా వ్యవసాయంలో ఉన్నప్పుడు జతను ఒక లక్ష అరవై వేలు కొనుగోలు చేయడం జరిగింది. బోడిగిత్తను ప్లస్ దాని జతలో గిత్తను జతను కలిపి ఒక లక్ష అరవై వేలు కొనుగోలు చేశారండి. ఆ రోజు కొనుగోలు చేసిన ప్లేసు నంద్యాల జిల్లా విజయనగరం అండి, విలేజ్ విజయనగరంలో కొనుగోలు చేశారు ఆ రోజు ఒక లక్ష అరవై వేలకు. తర్వాత కొద్ది రోజులకు దాని జతలో ఉండే గిత్త పనిచేయలేదు, ఆ గిత్తను తీసేశారు. తర్వాత ఈ గిత్త కూడా పెదకోటాల్లో ఉండే మనన్న దగ్గరకు కూడా వెళ్ళినదండి. వ్యవసాయంలో కొద్ది రోజులు వ్యవసాయంలో ఉన్నది. తర్వాత మళ్ళా భూపాలన్న దగ్గరికి వచ్చినాక ఈ గిత్తకు జత పట్టుకురావాలనే ఉద్దేశంతో కడప జిల్లా దువ్వూరు మండలం గొల్లపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతు దగ్గర బుడ్డగిత్తను కొనుగోలు చేశారు. బుడ్డగిత్తను కొనుగోలు చేసి బోడిగిత్త బుడ్డగిత్త మొదటి పందెంగా రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా అండి. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరవ తారీఖు ప్రతి సంవత్సరం జరిగేటువంటి ముక్కమల్లలో జరుగుతున్నటువంటి ఆ పందానికి డిసెంబర్ ఆరవ తారీఖు పాల్గొన్నాయి. మొదటి పందెంగా బోడిగిత్త పందెంలో దిగిందండి న్యూ కేటగిరీ విభాగంలో. అక్కడ నుండి బోడిగిత్త ప్రస్థానం స్టార్ట్ అయింది. బోడిగిత్త న్యూ కేటగిరీలో మొత్తం అరవై పందాలు ఆడిందండి. తర్వాత న్యూ కేటగిరీలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చింది. న్యూ కేటగిరీలో మొత్తం అరవై పందాలు ఆడి మంచి ప్రదర్శన ఇచ్చింది. తర్వాత ఓల్డ్ కేటగిరీ విభాగంలో దిగిందండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో బుడ్డగిత్త బొడిగిత్త ఎక్కువ పందాలు ఆడలేదండి. ఓల్డ్ కేటగిరీలో నాలుగే నాలుగు పందాలు ఆడారు. తర్వాత సీజన్కు ఇంకా సీనియర్కు వేయడం దించారు, సీనియర్కు దించారు. తెలంగాణ రాష్ట్రం ఐజా మండలం మేడికొండ గ్రామంలో బోడిగిత్త బుడ్డగిత్త మొదటి మొట్టమొదటిసారి సీనియర్స్ విభాగంలో ఆ రోజు అడుగుపెట్టాయండి. ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో సీనియర్స్లో దిగాయి. సీనియర్స్లో దిగినాక ఐజా మండలం మేడికొండ గ్రామంలో సీనియర్లు మొదటిసారి దిగాయి. తర్వాత చాలా పందాలు ఆడాయండి. చాలా అప్పటికే సీనియర్స్ సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్ గిత్తలుగా ఉన్నటువంటి గిత్తలు కూడా గట్టి పోటీనిస్తూ వచ్చినాయండి. గిత్తలు మంచి ప్రదర్శన ఇచ్చాయి. అట్లే కొద్ది రోజులు ఆడిన తర్వాత శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి సన్నిధి నందు నవంబర్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జాక్పాట్ విభాగానికి కట్టారండి బుడ్డగిత్తను, బోడిగిత్తను. ఆ రోజు ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఎందుకోలేదండి. తర్వాత ఇంటికి వెళ్ళి అదే రోజు నైట్ బేటాలు వేసుకొని మళ్ళా మరుసటి రోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగంలో రావడం జరిగింది. సీనియర్స్ విభాగానికి వచ్చి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించాయండి. జాక్పాట్ రోజు అంతలా బండను ఇగ్గి కూడా ఇంటికి వెళ్ళి బేటా వేసి తర్వాత మరుసటి రోజు సీనియర్స్ విభాగానికి వచ్చి మొదటి బహుమతి సాధించాయి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో. తర్వాత కొద్ది రోజులకు బుడ్డగిత్తను బోడిగిత్తను మహానంది పందెం కోసమని డివిఆర్ బుల్స్ అధినేత చక్రవర్తి అన్న కొన్నాడు. ఆ రోజు నలభై ఐదు లక్షలు కొనుగోలు చేశారండి. కొనుగోలు చేసిన వారు డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఆ రోజు కొనుగోలు చేశారు నలభై ఐదు లక్షలకు. నలభై ఐదు లక్షలు కొనుగోలు చేసిన తర్వాత అలాగే డ్రైవింగ్ కూడా భూపాలన్నను మాట్లాడుకోవడం జరిగింది. భూపాలన్న సారథ్యంలో మహానంది హ్యాట్రిక్ విజయం అయితే సాధించాయండి. బోడిగిత్త, ధీరాగిత్త ఏదైతే చక్రవర్తి అన్నకు కలగా ఉన్నదో ఆ కళ నెరవేర్చుకున్నారండి. బోడిగిత్త, ధీరాగిత్తతో మూడోసారి హ్యాట్రిక్ సాధించారండి మహానందిలో. అలా కొద్ది రోజులు జరిగిన తర్వాత బుడ్డగిత్తను బోడిగిత్తను అమ్మడం జరిగింది. ఆ రోజు బుడ్డగిత్తను బోడిగిత్తను కొనుగోలు చేసిన వారు గోర్లగుంట హేమనాథ్ రెడ్డి గారు. గోర్లకుంట హేమనాథ్ రెడ్డి గారు మిడుతూరు మండలం, గోర్లకుంట గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు కొనుగోలు చేశారండి. ఆయన దగ్గర కొద్ది రోజులు ఉన్న తర్వాత గుండం చెన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు కొనుగోలు చేశారు జతను. గోర్లకుంట హేమనాథ్ రెడ్డి అన్న దగ్గర నుండి గుండం చెన్నారెడ్డి గారు కొనుగోలు చేశారు.
వారు కొద్ది రోజుల తర్వాత పందానికి పెట్టడం జరిగింది. వారి దగ్గర కూడా మంచి ప్రదర్శన ఇచ్చాయి. కొద్ది రోజుల తర్వాత బుడ్డ గిత్తను అమ్ముతామని తెలియగా ఆ గిత్తను మాజీ ఓనర్ అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఆ రోజు గుండం చెన్నారెడ్డి దగ్గర నుండి కొనుగోలు చేశారు బుడ్డ గిత్తను. తర్వాత బోడిగిత్త కాలనీ భాస్కర్ రెడ్డి దగ్గర మాన్స్టర్ అనేది ఆ గిత్తను బోడిగిత్తను మూడు పందాలు నాలుగు పందాలు ఆడారండి. ఆ గిత్త కంబైన్డ్ జతగా కూడా బాగానే చక్కటి ప్రదర్శన ఇచ్చాయి. తర్వాత బోడిగిత్తను కూడా అమ్ముతామని తెలియజేయడంతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జాక్పాట్ విభాగానికి కానివ్వండి, సీనియర్స్ విభాగానికి కానివ్వండి రాలేదండి. అప్పుడు బుడ్డగిత్త కానీ బోడిగిత్త కానీ ఆ రెండు గిత్తలు రాలేదు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జరిగేటువంటి శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి సన్నిధిలో జరిగినటువంటి జాక్పాట్లో పాల్గొన్నాయి. భూపాలన్న దగ్గరికి వచ్చినాక రెండు గిత్తలను మళ్ళీ సెట్ చేశారండి. సెట్ చేసి కొండయ్య స్వామి సన్నిధిలో జరిగేటువంటి జాక్పాట్ విభాగానికి కట్టడం జరిగింది. ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి బహుమతి సాధించిన వారు జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ రోజు బుడ్డగిత్త బోడిగిత్త రెండో బహుమతి సాధించాయి. ఇంకా నిమిషం సమయం ఉండగానే వదులుకున్నారు. ఆ రోజు మొదటికి సెకండ్ స్థానానికి వ్యత్యాసం డెబ్బై ఒక్క అడుగండి. డెబ్బై ఒక్క అడుగు తేడాతో రెండో బహుమతి సాధించాయి. నిమిషం సమయం ఉండగానే డ్రాప్ అయ్యారు భూపాల్ రెడ్డి గారు. అలా జా జాక్పాట్లు కూడా రెండో బహుమతి సాధించాయి. ఇలాంటి గిత్తలను చాలా తక్కువగా చాలా తక్కువగా ఉంటాయండి. వ్యవసాయంలో ఉన్నటువంటి గిత్తలు, వ్యవసాయంలో నుండి వచ్చినటువంటి గిత్త new category, old category, seniors విభాగంలో ఆడి చాలా చక్కటి పేరు తెచ్చుకున్నటువంటి గిత్త అండి. ఇప్పటి వరకు ఏ గిత్తే కానీ ఇన్ని పందాలు ఆడలేదండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి కామెంట్ రూపంలో. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు Mahesh Ongole bulls YouTube channel friends. Thank you friends, thank you for watching, thank you.